హాయ్ అండి, welcome back to our channel baby Aira Yanamala. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. అది నేను flipkart నుంచి నేను కొన్ని groceries అయితే ఆర్డర్ చేశానండి. ఆఫర్లో వచ్చాయి. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ అయితే నేను రైస్ అయితే తీసుకున్నానండి. ఒక 10 కిలోస్ రైస్ బ్యాగ్ అయితే నేను పర్చేజ్ చేశాను. రైస్ అయితే బాగున్నాయి. flipkartలో ఆఫర్స్ పెట్టారు. నేనైతే 10 kgs చూడండి, 10 kgs bag rice bag తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి డైపర్స్ అండి. పాపకి డైపర్స్ తీసుకున్నాను. ఈ మదర్స్కి అయితే ఇవి చాలా యూజ్ అవుతాయండి. న్యూ బోర్న్ బేబీస్కి మనం డైపర్స్ అనేవి రోజు తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. అండ్ గోధుమ పిండి కూడా తీసుకున్నానండి. ఈ గోధుమ పిండి బయట అయితే మనకి 1 కిలో అండి, అది 75, 70 రూపీస్ అలా పడుతుంది. ఇక్కడ నాకైతే జస్ట్ 55 రూపీస్, 54 రూపీస్కే వచ్చింది. అందుకే నేను రెండైతే తీసుకున్నాను గోధుమ పిండి ప్యాకెట్లు. చాలా బాగున్నాయండి ఆశీర్వాద్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఒక సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్ కూడా ఒకటి తీసుకున్నాను, 1 కిలో. ఇది కూడా నాకు చాలా తక్కువే పడింది. నా బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్.